Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, chiranjeevi గారికి బీజేపీ rajya sabha సభ్యునిగా సీట్ ఇవ్వబోతున్నారు, కేంద్ర మంత్రిని చేయబోతున్నారు అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి వార్తల్లో నిజమెంత ఉందంటారు సార్?
యా, ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా మనం బీజేపీ ఎత్తులు కానీ చూస్తే chiranjeevi కి ముందు అయోధ్యకి రమ్మని ఆహ్వానం రావడం, దాని తర్వాత పద్మవిభూషణ బిరుదు ఇవ్వడం, అది దేశంలోని రెండవ అతిపెద్ద సివిలియన్ అవార్డు.
హ్మ్. హ్మ్.
నిజానికి తమిళ్లో కూడా క్రిటిసిజం కూడా మొదలైంది, రజనీకాంత్ లాంటి వాళ్ళకే ఇవ్వకుండా chiranjeevi కి ఇవ్వడం పట్ల. అంటే నేను అది మా ఆ రోజు ఆయన వచ్చినప్పుడు కూడా నేను ఈ విషయం చెప్పాను, బీజేపీ రాజకీయ అవసరాలు లేకుండా ఏ పని చేయదు. బీజేపీనే కాదు, ఎనీ రాజకీయ పార్టీలు ఏవైనా కూడా జనరల్గా అందులో ఎలక్షన్ల ముందు ప్రతి విషయాన్ని రాజకీయంతో ముడిపెట్టి తనకు రాజకీయంగా ఈ ప్రయోజనం ఉంటుందా లేదో చూసుకొని చేస్తుంటాయి. అలాగా chiranjeevi ఆయన అనర్హుడని కాదు, chiranjeevi అర్హుడే ఖచ్చితంగా. కానీ అర్హులు చాలామంది ఈయనకంటే సీనియర్స్ కూడా ఉంటారు. ఈయనకి ఈ టైంలో ఇవ్వడంలో క్లియర్గా రాజకీయ వ్యూహం అయితే ఉంది. అట్లాగే బీహార్లో కూడా కర్పూరి టా ఆయనకి ఠాకూర్కి భారతరత్న ఇచ్చారు. యాక్చువల్గా ఇక్కడ మనం రామారావుకి ఎప్పటి నుంచో ఇవ్వాలనేది ఉంది. అది కూడా రేపొద్దున కమ్మ సామాజిక వర్గంతో పని ఉందనుకుంటే అప్పుడు ఇస్తారు ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడంతా రాజకీయ పరమైన నిర్ణయాలే కాబట్టి ఇవన్నీ అవార్డులు అనేవి కూడా రాజకీయాలు. ఎందుకంటే ఆ కమిటీకి కమిటీ పనిచేసేదే పిఎం ఆధ్వర్యంలో పనిచేస్తుంది, awards committee, Padma awards committee Modi ఆధ్వర్యంలో పనిచేస్తుంది. కాబట్టి ఫైనల్గా నిర్ణయించేది ఎవరు? మోడీనే నిర్ణయిస్తారు.
అవును.
సో ఇప్పుడు వాళ్ళ మేజర్గా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ యొక్క లాంగ్ టర్మ్ వ్యూహం ఏంటంటే తెలుగుదేశం ఈసారి మాత్రమే రంగంలో ఉంటుంది. నెక్స్ట్ టైంకి తెలుగుదేశానికి ఈ స్థాయి ఊపు ఉండదు. ఎందుకంటే చంద్రబాబు ఇంత యాక్టివ్గా అప్పుడు ఉండలేరు. అప్పటికి ఇప్పటికే ఆయనకి డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఉన్నాయి. So next two thousand twenty నైన్కి ఆయనకి అరౌండ్ ఎయిటీ వచ్చేస్తాయి.
అవును.
ఆ టైంకి అంత యాక్ట్ ఇప్పుడున్నంత యాక్టివ్గా ఆయన ఉండలేరు. లోకేష్ మీద అంత హోప్ లేదు. ఏదేమైనా తెలుగుదేశానికి అంత ఉండే అవకాశం లేదు. కాబట్టి ఆ ప్లేస్లోకి మనం రావాలంటే కమ్మ సామాజిక వర్గాన్ని మన వైపు తిప్పుకోవాలి. రెండోది కాపు సామాజిక వర్గం. సో ఇప్పుడు అందుకనే పవన్ కళ్యాణ్తో కూడా వాళ్ళు ట్రావెల్ అయ్యేది ఏంటంటే కమ్మ కాపు సామాజిక వర్గం కానీ తమ వైపు తిప్పుకోగలిగితే తెలుగుదేశం నుంచి ఇటు కాపుల నుంచి పెద్ద ఎత్తున నాయకులు వస్తారు, అప్పుడు జగన్కి ధీటుగా మనం నిలబడచ్చు. నెక్స్ట్ జగన్ కూడా తొక్కేయడం పెద్ద విషయం కాదు, ఎందుకంటే జగన్ మీద కేసులు ఉన్నాయి. రేపు పొద్దున జగన్ని జైలుకి పంపించేస్తే వైసీపీ కూడా నిర్వీర్యం అయిపోతుంది, అప్పుడు ఆంధ్రప్రదేశ్ మన కంట్రోల్లోకి వస్తుంది అన్న ఒక లాంగ్ టర్మ్ వ్యూహంతో బీజేపీ వెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకొని పవన్ కళ్యాణ్ నేను బీజేపీని తీసుకొస్తాను, ఈరోజు ఢిల్లీ వెళ్తా రేపు వెళ్తా అంటున్నాడు, కానీ ఢిల్లీ ఫిక్స్ అయితే కాలే ఇప్పటి వరకు ప్రోగ్రాం. మొన్ననే మనకు పుకార్లు వచ్చాయి ఆ రోజు వెళ్తున్నాడు ఢిల్లీకని, కానీ ఇంతవరకు కాలేదు. మొన్నటి వరకు ఏమన్నారంటే బీజేపీ ఆ రామ రామాలయంలో ఆ ప్రాణ ప్రతిష్ఠ పనులలో ఉన్నారు, అది అవగానే ఈ పనే చూస్తారని చెప్పారు. తర్వాత ఏమో బీహార్ పరిణామాలు జరిగాయి, ఇప్పుడు పిలిపిస్తారు అంటున్నారు. ఏదేమైనా ఇంకొక వైపు బీజేపీ అన్ని నియోజకవర్గాల్లో కూడా కోఆర్డినేటర్లను పెట్టడం, అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు కండక్ట్ చేయడం, ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి ఆంధ్రప్రదేశ్లో. సో ఇవన్నీ చూస్తూ ఉంటే జనసేన తెలుగుదేశంతో బీజేపీ వెళ్తుందా లేదా అనేది క్లియర్గా అయితే ఇప్పటికి లేదు. అంటే రెండు రకాల వ్యూహాలు ఉన్నాయి. ఒకటి, ఇమ్మీడియట్గా కొన్ని సీట్లు తెచ్చుకోవాలనుకుంటే తెలుగుదేశంతో జనసేనతో కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే కలిస్తే కనీసం ఒక పది ఎమ్మెల్యే సీట్లు, ఒక రెండు ఎంపీ సీట్లు, రెండో మూడో ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు కనీసం ఒక ఐదారు ఎమ్మెల్యేలు, ఒకటో రెండో ఎంపీ సీట్లు తెచ్చుకునే అవకాశం ఉంది అనేది బీజేపీకి ఉన్న అండర్స్టాండింగ్. అది షార్ట్ టర్మ్. అయితే కేంద్ర నాయకత్వం ప్రధానంగా లాంగ్ టర్మ్కే ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రేపొద్దున జగన్కి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే, ఇప్పుడే కానీ మనం తెలుగుదేశంతో కలిస్తే ఆ సీట్లు మనకు రావు. అదేదో సైలెంట్గా ఉంటే ఇక్కడున్న ఇరవై సీట్లు ఎవరు గెలిచినా మనల్ని సపోర్ట్ చేస్తారు. ఇప్పటివరకు ఏంటంటే ఇక్కడ కొట్టుకుంటున్నప్పటికీ తెలుగుదేశం వైసీపీ సెంట్రల్కి వచ్చేసరికి బీజేపీకినే సపోర్ట్ చేస్తున్నారు అందరూ. అడిగినా అడగకపోయినా బిల్లుల్ని సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళని రాజ్యసభలోనూ సపోర్ట్ చేస్తున్నారు. అలాగా బీజేపీకి ఏ రకమైన డోకా లేదు ఆంధ్రప్రదేశ్ నుంచి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు తమ అకౌంట్లోనే ఉన్నాయి ఎవరు గెలిచినా కూడా. అలాంటప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకొని ఒక వర్గాన్ని దూరం చేసుకోవాలా అన్న ఆలోచన ఉన్నట్టు కనబడుతుంది. అందుకని కాపులకు వలవేసే లక్ష్యంలో కనబడుతుంది. సో అందుకనే పవన్ కళ్యాణ్ని వాళ్ళు నిజానికి పవన్ కళ్యాణ్ వేరే పరిస్థితులు అయితే దూరం పెట్టాలి. ఎందుకంటే తమ కూటమిలో లేని తెలుగుదేశంతో పవన్ కళ్యాణ్ తమ పర్మిషన్ లేకుండా, తమకు చెప్పకుండా వెళ్ళి పొత్తు కుదుర్చుకున్నాడు. అది నిజానికి బీజేపీకి మింగిడి బండని తమను ధిక్కరించినట్టుగా ఫీల్ కావాలి వాళ్ళు. కానీ అది ఎందుకు పట్టించుకోలేదంటే వాళ్ళకి లాంగ్ టర్మ్ వ్యూహంలో పవన్ కళ్యాణ్ అవసరం. కా పవన్ కళ్యాణ్ వెంట కాపులు ఉన్నారు కాబట్టి కాపు సామాజిక వర్గం తమకు అవసరం. అందుకని చిరంజీవిని కూడా ఒక రకంగా వాళ్ళు వదిలేస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. మామూలుగా అయితే చిరంజీవిని బీజేపీలోకి పిలిచిన చేరమని అడిగినట్టుగా చెప్తున్నారు. కానీ చిరంజీవి నేను రాజకీయాల పట్ల నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పినట్టుగా తెలుస్తుంది. అందుకని ఆయన్ని ఇండైరెక్ట్గా rajya sabha, అది కూడా యూపీ, జీవీఎల్ నరసింహారావు ఇప్పుడు అక్కడ యూపీ నుంచి ఉన్నాడు, ఆయనది అయిపోతుంది. సో యూపీ నుంచి చిరంజీవిని rajya sabha లోకి తీసుకెళ్ళి అటు నుంచి కేంద్ర మంత్రిగా ప్రకటిస్తే ఆంధ్రాలో కాపు సామాజిక వర్గం తమకి ఎంతో కొంత తమ వైపు చూస్తారు అన్న ఒక యాంగిల్ కనిపిస్తూ ఉంది. ఇంకొక వెర్షన్ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నుంచి వేరు చేసి సో జనసేన బీజేపీ కూటమి ఐక్యంగా వెళ్ళగలిగితే ఎలక్షన్లకి చిరంజీవిని కూడా ప్రచారానికి వాడుకుంటే కాపులందరూ కూడా ఈ కూటమికి, జనసేన బీజేపీ కూటమికి పోలరైజ్ అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని సీఎంగా కూడా అనౌన్స్ చేస్తారు. సో ఉమ్మడి అభ్యర్థి సీఎం అయ్యి పవన్ కళ్యాణ్ అయినప్పుడు కాపుల కోరిక కూడా చిరకాల కోరిక అదే కాబట్టి అందుకనే ఇది చేస్తున్నారు. ఈవెన్ ఈ చర్చల్లో భాగంగానే మన ముద్రగడను కూడా ఇంకా వెయిట్ చేపిస్తున్నారు అని చెప్తున్నారు, ఇమీడియట్గా జనసేనలోకి రాకుండా. అంటే ముద్రగడకు కూడా గవర్నర్ పోస్ట్ ఆఫర్ చేస్తున్నారని ఒక కథనం వస్తుంది. అంటే క్లియర్గా కాపు సామాజిక వర్గం మీద అన్ని పార్టీలు కూడా కన్నేస్తున్నాయి. ఇటు జనసేన ఎట్లాగూ కాపుదే, తెలుగుదేశం కూడా కాపు సామాజిక వర్గం మీద కన్నేస్తుంది, ఇటు జగన్ కూడా అదే పని చేస్తున్నాడు. సో అందుకని బీజేపీ కాపు సామాజిక వర్గాన్ని తమ వైపు పోలరైజ్ చేసుకోవాలన్న ఆలోచనతోనే చిరంజీవికి ఈ పదవి ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. బట్ చిరంజీవి యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు. ఎందుకంటే ఇదే ఆఫరు కాంగ్రెస్ నుంచి కూడా వచ్చింది. ఎందుకంటే టెక్నికల్గా ఇప్పటికీ చిరంజీవి కాంగ్రెస్లోనే ఉండాడని చెప్తున్నారు. ఆయన రిజైన్ చేయలేదు, ప్రాథమిక సభ్యత్వానికి ఆయన రిజైన్ చేయలేదు. సో కాబట్టి టెక్నికల్గా ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ నుంచి కూడా ఆయన్ని rajya sabha సభ్యత్వానికి ఆఫర్ చేశారని చెప్తున్నారు. బట్ ఆయన నాకు ఇంట్రెస్ట్ లేదన్నాడు. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆయనకి కేంద్ర మంత్రి పదవి, నెక్స్ట్ కూడా ఐదేళ్ళు బీజేపీని అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు ఆయన ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే ఇప్పుడు ఆయన సినిమాల్లో బిజీగా ఉన్నాడు. కానీ రేపు కేంద్ర మంత్రి అయితే మాత్రం సినిమాలు కష్టమవుతుంది. ఆయనకి మంత్రిగా ఉండి ఇక్కడ సినిమాలు చేసుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది.
మరి ఆ మేరకి ఆయన వెళ్తాడా లేదా rajya sabha మాత్రమే తీసుకొని మినిస్టర్ వద్దంటాడా? ఎందుకంటే rajya sabha తీసుకుంటే అంత పని ఏమి ఉండదు. చాలామంది rajya sabha కు అటెండ్ కాని వాళ్ళు మనం చాలామంది సచిన్ లాంటి వాళ్ళు ఉన్నారు కదా. సో అలాగా ఈయన కూడా ఎప్పుడో మరీ సీరియస్గా ఉన్నప్పుడు తప్ప మిగతా సమయాల్లో పోకుండా ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా ఇదైతే అబద్ధమైతే కాదు, ఖచ్చితంగా బీజేపీ ఆఫర్ చేస్తుంది అనేది నమ్మకమైన సోర్సుల నుంచి అయితే వచ్చింది. chiranjeevi ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లేదు. పవన్ కళ్యాణ్ chiranjeevi కలిసి ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఇది కానీ జరిగితే చంద్రబాబుకి దెబ్బ అని కూడా అంటున్నారు. ఎందుకంటే కాపుల్ని చంద్రబాబు కూటమి నుంచి దూరం చేయడం వల్ల పవన్ కళ్యాణ్ కూడా దూరం అయితే మాత్రం చంద్రబాబు ఒంటరిగా మిగిలిపోతాడు. అప్పుడు ఆయనకున్న ఆప్షన్ కాంగ్రెస్. కాంగ్రెస్ ఎట్లాగో పెద్దగా ఏమీ లేదు, వన్ పర్సెంట్ కూడా లేదు. ఆయన బీజేపీతో కూడా ఎందుకు వెళ్తున్నాం అంటే బీజేపీ ఏదో ఓట్ల షేర్ ఉందని కాదు, కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి జగన్ని కంట్రోల్ చేయొచ్చని. కాంగ్రెస్ వెళ్తే ఆయనకేముంటుంది, వన్ పర్సెంట్ కూడా లేదు. కాబట్టి ఆయన అప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.